హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మా అత్తమ్మ చికెన్తో ఒక వెరైటీ చేయబోతుంది. దాని పేరే చికెన్ దప్పనం. అది ఎలా చేస్తారంటే, బియ్యం నానబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నానిన బియ్యంలో మిక్సీ పట్టేటప్పుడు జీలకర్ర అండ్ లవంగాలు అన్ని కలిపి మిక్సీ పట్టాలి. ఓకే, చికెన్ దప్పనంలోకి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ చికెన్, కట్ చేసుకున్న రెండు మూడు టమాటాలు ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఉల్లికాడలు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయబోతుందో మా అత్తమ్మ చూసి తెలుసుకోండి. ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేస్తుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తుంది. తర్వాత ఉల్లి కాడలు ఉన్నాయి కదా, ఉల్లి కాడలు వేయాలి. ఉల్లికాడలు వేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అవి మగ్గే ఉల్లికాడలు, ఉల్లిపాయలు, కొత్తిమీర కొంచెం మగ్గాక చిటికెడు పసుపు వేయాలి. ఇప్పుడు పసుపు వేసాం కదా, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొద్దిగా ఎక్కువ వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అంటే నాన్ వెజ్ కర్రీస్ లో. చికెన్ వేసుకుందాం. మీరు ఇలా చేయాలనుకున్నప్పుడు కొంచెం బోన్స్ ఉన్న చికెన్ తెచ్చుకుంటే బెటర్. చికెన్ వేసాక రుచికి సరిపడా ఉప్పు. మీరు ఎప్పుడు చికెన్ తెచ్చుకున్న ఫ్రై, పులుసు ఇవే కాకుండా ఇలా నూకల చుట్టూ దప్పనం చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత అన్నం తిన్నా తినాలి అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
ఇది వరకు మేము చిన్నపిల్లలు అప్పుడు పాతకాలం రోజులల్లా మా అమ్మ మా నాన్న ఈ కోడి చికెన్ తెస్తే అవి చాలా మంది ఉన్నప్పుడు, మేము చిన్నపిల్లలప్పుడు మా అన్న వాళ్ళు మా చెల్లె వాళ్ళు ఉన్నప్పుడు సరిపోదని మా నాన్న ఇన్ని చింతకాయలు కోసుకొచ్చేవాడు చెట్టుకి. కాకపోతే చికెను అప్పుడు కోళ్ళు సాదుకునే కోళ్ళతోటి, నాటు కోళ్ళతోటి ఇట్లా దప్పడం అందరూ మమ్మల్ని తెలంగాణ మమ్మల్ది అయితే ఆ దప్పడం బాగా ఇంత సట్టికి పెట్టేవాడు మా నాన్న. అవి బాగుండేది. చింతకాయలు ఉడకబెట్టి, టమాటాలు చింతకాయలు ఉడకబెట్టి ఒక దాంట్లోనే ఫస్ట్ చికెన్ కూర వండినట్టు వండి ఈ చింతకాయలు పీకి అలా పోసి బాగుండేది. అలా కొన్ని బియ్యం నానబెట్టి జీలకర్ర లవంగాలు నూరి అలా వేస్తే బాగుండేది పాతకాలంలో వంటలల్లా. ఇప్పుడు మనకి చింతకాయలు దొరకనప్పుడు చింతపండు పోసుకుంటున్నాము. ఇక్కడ టేస్ట్ మాత్రం బాగుంటది.
కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అసలు.
అలా కొత్తిమీర, ఉల్లికాడలు, పచ్చిమిర్చి, కారం కాకుండా పచ్చిమిర్చి దంచిన కారంతో అలా వేస్తే బాగుంటది.
అసలు
అదే దప్పడం అంటారు. ఇప్పుడు కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, అలాగా ఎంత టేస్ట్గా ఉంటుందో. కాకపోతే ఊరికే కూరలు వండుకుంటే కొంచెం తినబుద్ధి కాదు. ఇప్పుడు నోటికి మనకు టేస్ట్ దొరకాలంటే ఇలా దప్పడం తోటి మీరు తిని చూడండి ఒకసారి, చాలా బాగుంటది.
అసలు మీరు చికెన్ ఫ్రై కూర చేసుకుంటే ఒక పూట తింటేనే బోర్ కొట్టేస్తుంది, ఎగురు కొట్టేస్తుంది. కానీ ఇది అలా కాదు. మీరు మూడు పూటలు తిన్నా, నెక్స్ట్ డే తిన్నా అసలు ఇంకా తినాలనే అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంది, అద్భుతంగా ఉంటుంది.
ఈరోజు నేను చేస్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ దప్పటంతో ఎంత బాగుంటుందో టేస్ట్గా.
చూడండి ఫ్రెండ్స్, కూర ఆల్మోస్ట్ సగం వరకు ఉడికింది. ఇప్పుడు ఉడికేటప్పుడు టమాటాలు వేద్దాం.
టమాటా వేసి,
టమాటాలు వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి కలిపి. కూర ఉడికిందో లేదో చూద్దాం. వావ్, టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు కలుపుకొని కారం వేద్దాం. టేస్ట్కి సరిపడా కారం వేయాలి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాం,
ఎందుకంటే ఇలా చింతపండు రసం పోస్తున్నాం కదా,
చింతపండు వేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. చింతపండు రసం, బియ్యం అవి వేస్తాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇలా
చాలా వరకు మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు రసం వేస్తాం.
కారం చింతపండు రసం వేయాలి. ఇప్పుడు చింతపండు రసం వేసాక కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ దప్పనంలోకి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆరు లవంగాలు, జీలకర్ర అండ్ నానబెట్టిన బియ్యం. ఇవన్నీ మిక్స్ చేసుకొని వద్దాం.
ఇప్పుడు మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, ఇప్పుడు ధనియాలు, చెక్క, లవంగాలు మనం అన్నీ వేసుకొని తయారు చేసుకుంటాంగా, అలా ఒక స్పూను ఇందులో వేసుకోవాలి. బియ్యం పిండి
మామూలుగా గరం మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్,
ఒక స్పూను గరం మసాలా బియ్యం పిండిలో మనం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు మంచిగా. పులుసులోకి మనము ఇది బియ్యం పిండి యాడ్ చేసుకున్నాం మనం, ఇలా ఇలా వేసుకోవాలండి.
మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో పూర్తిగా వేసి
ఇలా ఉంటుంది. మనం పలసగా చింతపండు యాడ్ చేస్తే పలసగా ఉంటుంది. అదే మనం బియ్యం పిండి కూడా వేసి మనకు ఇలా చిక్కదనం వస్తుంది, మంచిగా ఉంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేసి కూడా చూడండి. చేసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. దప్పడం అయితే తయారైపోయింది. ఇంకో ఇప్పుడు లాస్ట్ సారి నేను కొత్తిమీర వేస్తున్నాను.
గార్నిష్ కోసం.
కొత్తిమీర వేసి చివరిగా గార్నిష్ చేసుకుంటే నూకల చుట్టూ అదే అదేనండి దప్పడం అనేది రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి
టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఫ్రెండ్స్ ఒకసారి దయచేసి ట్రై చేయండి.
దప్పడం అనేది కంప్లీట్ అయిపోయింది కర్రీ అనేది. ఇదైతే పాతకాలం వంట ఫ్రెండ్స్, మీరైతే ఇప్పటి వరకు చేసి ఉండకపోవచ్చు మేబీ. మేము మేమైతే డైలీ అప్పుడప్పుడు చేసుకుంటాం. ఈ దప్పనం చేసే ప్రాసెస్ అనేది చాలా కష్టం అని అనుకుంటారు, కానీ ఏం లేదు. ఓన్లీ బియ్యం పిండి లవంగాలు అవి మిక్సీ పట్టడమే, అదొక్కటి ఉంటే చాలు, మిగతా అన్ని ఇంట్లోనే ఉంటాయి. ఒకసారి ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.